హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ ముల్లంగి సాంబార్. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, 2-3 ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు టమోటా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక స్పూన్ కారం, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక గ్లాస్ వాటర్ వేసి రుచికి తగినంత ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని పప్పు గుత్తితో స్మాష్ చేసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి చింతపండు రసం వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకుంటే ముల్లంగి సాంబార్ రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.